ఏ వ్యవస్థని ఆ వ్యవస్థలోని వారే విమర్శించాలి, మార్చాలి. మతాన్ని తీసుకుంటే ఆ మతంలోని వారే, వర్గాన్ని తీసుకుంటే ఆ వర్గంలోని వారే, కులాన్ని తీసుకుంటే ఆ కులంలోని వారే ఆ పని చేయాలి. అదే మరో మతం వారో, కులం వారో, వర్గం వారో చేస్తే గనక వైషమ్యాలు, మత వైషమ్యాలు జరుగుతాయి. అదే వారే గనక చేస్తే సంస్కరణవాదులు, రిఫార్మిస్ట్స్ అంటారు. అందుకే బయటి వారి కంటే ఆ వర్గానికి చెందిన వారే అక్కడి తప్పొప్పులను ప్రశ్నించవచ్చు. మన రాజకీయ నాయకులు కూడా తరచుగా అదే చేస్తూ ఉంటారు. ఏ వర్గానికి సంబంధించిన వారు విమర్శలు చేస్తే ఆ వర్గం వారితోనే కౌంటర్లు ఇప్పిస్తూ ఉంటారు.
<laughs>